Uttaranchal University, Dehradun, NAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst DV Srinivas గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్ అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో కేసీఆర్ గారు నల్గొండ సభలో రేవంత్ రెడ్డి గారిని చాలా రకాలుగా విమర్శించారు. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా దమ్ముంటే అసెంబ్లీకి రా అని చెప్పేసి కేసీఆర్ గారిని ఛాలెంజ్ చేస్తున్నారు. అసలు ఏంటి ఈ రేవంత్ రెడ్డి గారు వర్సెస్ కేసీఆర్ గారు, ఏం జరుగుతుంది?
నీ భాష మార్చుకోమంటే నీ భాష మార్చుకోమని చెప్పి కేసీఆర్, రేవంత్ రెడ్డి, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ నాయకులు భాష గురించి మాట్లాడుతున్నారు. భాషను భ్రష్టు పట్టించిందే వీళ్ళు కదా. ఇలాంటి భాషకి నాంది పలికిందే కేసీఆర్. ఉద్రిక్తమైనటువంటి రెచ్చగొట్టే మాటలు, తిట్లు, దూషణలు, వీటన్నిటికీ పేటెంట్ ఎవరిది? బీఆర్ఎస్దే కదా, కేసీఆర్దే కదా. ప్రధాని మోడీనే పట్టుకుని బోడీ అనేవాడు ఆయన, మరి ప్రధానమంత్రి మోడీని బోడీ అన్న వ్యక్తులు ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిని అలా మాట్లాడతాడా? మాజీ ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వరా అని అంటే నవ్వు వస్తుంది అనమాట. ఆంధ్రోళ్ళని రాక్షసులు అన్నారు. లంకలో పుట్టినాళ్ళు రాక్షసులు, ఆంధ్ర పుట్టినాళ్ళు రాక్షసులు. ఇప్పుడు పేడ బిర్యానీయో ఏదో అనేవాళ్ళు వాళ్ళ బిర్యానీని. ఇలా ఇలా రెచ్చగొట్టేటటువంటి మాటలు, ఇట్లా అసభ్యమైనటువంటి ప్రసంగాలు, దూషణలు, వీటికి ప్రారంభం ఎక్కడ, వీటికి పుట్టుకెక్కడ? టీఆర్ఎస్లోనే, కేసీఆర్ ద్వారానే మనం చూసాం గతంలో అనేక ప్రసంగాలు. నిన్న కూడా నల్గొండలో కేసీఆర్ ప్రసంగం నువ్వు అన్నావు ఏంటి, దీనికి అదే అక్కడే ప్రారంభం. ఏం పీకటానికి మేడిగడ్డ వెళ్ళారు అని అన్నాడు.
అవును.
ఏం పీకటానికి మేడిగడ్డ వెళ్ళారు అని ముఖ్యమంత్రిని అంటారా అని చెప్పి ఇవాళ శాసనసభలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవినే కించపరుస్తారు. పీకటం ఏంటి, పీక్కోవడానికి వెళ్తారా అని ఈయన ఇంకొక మాట, రెండు మూడు మాటలు ఏవో సామెతలు కేసీఆర్ని ఉద్దేశించి దూషించటం. వీళ్ళకి కాలిపోయి మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ తెచ్చిన ఆయన్ని కేసీఆర్ని ఇలా విమర్శిస్తారా అని ఇవాళ టీఆర్ఎస్ మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి గందరగోళం చేసేసి అసెంబ్లీ బాయ్కాట్ చేసి నీకు అక్కడ పెట్టిన హోర్డింగ్లన్నీ నెట్టేయటము, వాళ్ళు ఏదో అక్కడ దీక్ష కూర్చోవాలనుకోవటం. అసెంబ్లీ జరుగుతూ ఉండగా మీడియా పాయింట్ దగ్గర ఎవరు మాట్లాడకూడదు మామూలుగా, అది ప్రోటోకాల్, అది వాళ్ళ నిబంధనల్లో ఒక భాగం.
అవును.
అసెంబ్లీ అయిపోయినాక మీడియా పాయింట్ దగ్గరకు వచ్చి మాట్లాడతాం, లేదు అసెంబ్లీకి ముందు మాట్లాడతాం, బ్రేక్లోనో ఎప్పుడన్నా మాట్లాడతాం. కానీ అటు సెషన్స్ జరుగుతూ లోపల సభలో మాట్లాడేటప్పుడు మీడియా పాయింట్ దగ్గర దానికి కామెంటరీయో కౌంటరో చేస్తే అది సభ యొక్క పవిత్రతని మంటగలిపే అంశమని ఒక నిబంధన పెట్టారు.
అవును.
ఇవన్నీ కూడా పెట్టుకున్నవే, మనం పెట్టుకున్నవే, వీళ్ళు గతంలో ఆచరించినవే, వీళ్ళు గతంలో వీటిని ఎత్తి చూపించినవే. ఇప్పుడు తాతకు పెట్టింది తలాపుని ఉంటుందంటారు.
నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. ఇవాళ కాంగ్రెస్, రేవంత్ రెడ్డి వీళ్ళు చేస్తున్నది, భట్టి విక్రమార్క, రాజమోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా జరుగుతున్నదంతా కూడా నీవు నేర్పిన విద్యే అంటున్నారు. కేసీఆర్ నేర్పిన విద్యే, హరీష్ రావు, కేటీఆర్ అన్న మాటలే ఇవి గతంలో, ఇప్పుడు వీళ్ళు అంటున్నారు అన్నమాట.
వీళ్ళంటే తీసుకోలేకపోతున్నారు.
ఇంతకుముందు బంతి వాళ్ళ కోర్టులో ఉంది, ఇప్పుడు బంతి కాంగ్రెస్ కోర్టులోకి వచ్చింది కాబట్టి వీళ్ళు తన్ను వదిలిపెడుతున్నారు. అంటే ఏంటి, సైకిల్ చక్రం ఇట్లా తిరుగుతూ ఉంటుంది, అప్పు డౌన్కి వస్తుంది, డౌన్ మళ్ళా అప్పుకి వెళ్తుంది అన్నమాట. అంతే తప్ప ఇప్పుడు నల్గొండలో కేసీఆర్ గారు మాట్లాడుతూ ఆయన నిజంగా నేనేమని ఎక్స్పెక్ట్ చేశాము, మొత్తం ప్రజలంతా ఏం ఆశించుంటారు, ముందు రోజు అసెంబ్లీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన విమర్శలకి ఈయన సమాధానం చెప్తారు. ఇరిగేషన్ రంగాన్ని కేసీఆర్ ప్రభుత్వం ఎలా భ్రష్టు పట్టిందో అతను స్క్రీన్ మీద వేసి చూపించాడు. ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రిగా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో స్క్రీన్ మీద వేసి ఏం చెప్తోంది, కాంగ్రెస్ 10 ఏళ్లలో రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ల టైంలో కృష్ణా నదిలో 10,665 క్యూసెక్ల టీఎంసీల నీళ్లు వస్తే రాయలసీమకి ఆ పోతిరెడ్డిపాడు ద్వారా డైవర్షన్ 750 టీఎంసీలు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు, రాష్ట్ర విభజన జరిగింది 10 ఏళ్ళు. ఆ 10 ఏళ్లకి ఈ 10 ఏళ్లకి పోల్చారు. కేసీఆర్ 10 ఏళ్లలో కృష్ణా నదిలో వచ్చిన నీళ్లు 9,000 టీఎంసీలు అయితే రాయలసీమకి పోతిరెడ్డిపాడు ద్వారా డైవర్షన్ చేసింది 1,200 టీఎంసీలు.
ఓకే.
ఆ 10 ఏళ్లలో 750 టీఎంసీలు ఎక్కడా, ఈ 10 ఏళ్లలో 1,200 టీఎంసీలు ఎక్కడా? 450 టీఎంసీలు వాళ్ళు ఎత్తుకుపోతుంటే కేసీఆర్ కళ్ళు మూసుకున్నాడా, వాళ్లతో కుమ్మక్కయ్యాడా అని అంటున్నారు వాళ్ళు.
అవును.
దానికి సమాధానం చెప్తాడని ఆశిస్తే ఆయన అది మాట్లాడకుండా ఏం బీకటానికి మేడిగడ్డ వెళ్ళారు, మేడిగడ్డలో పిల్లరు కుంగితే ఏమవుద్ది, అక్కడ ఒకచోటే పిల్లరు కుంగిందా, కడెం చెరువులో కడెం ప్రాజెక్టుకు జరగలేదా, ఇంకో ప్రాజెక్టుకు జరగలేదా, ఇలా మాట్లాడుతున్నారు. అక్కడ పిల్లర్లు కుంగలేదా, ఇక్కడ పిల్లర్లు కుంగలేదా అంటే అది కాదు కదా ఆయన సమాధానం చెప్పాల్సింది. ప్రజలు అది కాదు కదా కేసీఆర్ నుంచి కూడా ఆశించింది. వీళ్ళు చేసే విధాన విమర్శలను తిప్పికొట్టాలి. లేదు నువ్వు చెప్పింది దొంగ లెక్కలు, మా లెక్కలు ఇవి, కరెక్ట్గా ఇంతింత డైవర్షన్ జరిగింది అని నీ దగ్గర కరెక్ట్ లెక్కలు ఉంటే చెప్పండి. ఇప్పుడు అక్కడ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకున్నారు. రాజశేఖర్ రెడ్డి టైంలో పోతిరెడ్డిపాడు బెజ్జం పెంచారు. అప్పుడు మీరు మంత్రి పదవుల్లో ఉన్నారు, బీఆర్ఎస్, హరీష్ రావు వీళ్ళంతా కూడా టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్ 14,000 క్యూసెక్కులు తీసుకెళ్లేది రాజశేఖర రెడ్డి టైంలో 40,000 క్యూసెక్కులు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చేసరికి 90,000 క్యూసెక్కులు తీసుకెళ్ళాడు.
మీరేం చేస్తున్నారు, కళ్ళు మూసుకున్నారా అని అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాలా?
అవును.
ఇప్పుడు వీళ్ళేంటి యాక్చువల్గా బూమ్ రాంగ్ అయింది.
అవును.
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ మళ్ళా నిలబడాలి, మళ్ళా గట్టి పోటీ ఇవ్వాలి, ఒక 7-8 స్థానాలు ఎంపీ సీట్లు, గతంలో ఉన్న 9 ఎంపీ సీట్లు నిలబెట్టుకోవాలంటే ప్రజల్లో సెంటిమెంట్ పెంచాలి అని చెప్పి వాళ్ళు తీసుకున్నటువంటి సబ్జెక్ట్ ఏంటి? ప్రాజెక్ట్స్.
ప్రాజెక్ట్స్.
కృష్ణా నీళ్ళని కెలికారు. కెలికితే ఏమైంది? ఇప్పుడు ఆ నీళ్లలో కొట్టుకుపోయే పరిస్థితి వాళ్ళకే వస్తుంది.
<laughs>
వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, ఈ మొత్తం పాపం అంతా మీదే. ఇప్పుడు ఇద్దరి మధ్య జరుగుతున్న యుద్ధం ఏంటి?
ఎవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుకుంటున్నారు, నువ్వు దోష అంటే నువ్వు దోష అనుకుంటున్నారు.
నువ్వు దొంగ.
ఇప్పుడు ప్రజల ముందు వాళ్ళ లోపాలు, వాళ్ళ యొక్క వైఫల్యాలు ప్రజల ముందు ఉన్నాయి, ప్రజలు నిర్ణయించుకుంటారు. తప్పు కేసీఆర్ హయాంలో జరిగిందా, తప్పు రేవంత్ రెడ్డి ఈ 60 రోజుల్లోనే చేశాడా?
కానీ ఆ బ్రిడ్జ్ కట్టి ఎప్పుడో కట్టారు కదా.
ఇప్పుడు మీరు అన్ని ఏళ్ళు పరిపాలన చేసినప్పుడు మీ తప్పులు, మీ లోపాలు, మీ వైఫల్యాల వల్లే ఇవాళ ఇలా జరిగిందని వీళ్ళు చెప్తున్నారు.
అవును.
కాంగ్రెస్ వల్ల జరిగిందని చెప్దామంటే వాళ్ళు వచ్చి 60 రోజులే.
అవును.
ఈ 60 రోజుల్లో భూమి బద్దలు కాదు. అయినా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. ఏదో 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అమలు చేసేసారు. ఏదో మరి మొత్తానికి వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు, అవినీతిని బయటకు తీస్తున్నారు.
అవును.
బీఆర్ఎస్ని భూమిలో పాతి పెట్టడానికి అన్ని ఏర్పాట్లు వాళ్ళ పరంగా వాళ్ళు చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ఏంటంటే బతుకు పోరాటం. బీఆర్ఎస్ ముందు కోలుకోవాలి, గత ఓటమి నుంచి తేరుకోవాలి, కార్యకర్తలు నాయకుల్లో విశ్వాసం పెంచాలి.
అసలు కేసీఆర్ గారు మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉందంటారా? వస్తారా?
అసెంబ్లీ అంటే కేసీఆర్ భయపడుతున్నాడు అనేది తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ భాష, ఈ శాసనసభలో ఈ పరిస్థితులు మనం చూసాం. తెలంగాణను చూసి ఆంధ్రప్రదేశ్ నేర్చుకుంటోందా, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నేర్చుకుంటోందా? ఈ రెండు రాష్ట్రాలని చూసి అసలు తెలుగు సమాజమే చెడిపోతుందా? ఏది ఈ భాష, ఈ తిట్లు, నువ్వు దద్దమ్మంటే నువ్వు దద్దమ్మ.
నువ్వు దద్దమ్మ.
అక్కడ మాజీ ముఖ్యమంత్రికి జరిగిన అవమానం మనం చూసాం.
అవును.
ఆయన భార్య పట్ల ఎంత అసభ్యంగా వాళ్ళు బిహేవ్ చేస్తే ఆయన కళ్ళంటి నీళ్లు పెట్టుకుని నేను అసలు సభలోకి అడుగు పెట్టనన్నాడు. కౌరవ సభ గౌరవ సభగా మారితేనే మళ్ళీ నేను సభలో అడుగు పెడతా అని చంద్రబాబు అక్కడ ప్రతిజ్ఞ చేసి ఇక సభకి వెళ్ళటం మానేశాడు. మన కళ్ళ ముందే ఉంది అక్కడ జరిగింది.
అవును.
అది చూసి ఇప్పుడు తెలంగాణ శాసనసభ కూడా అలాగే చేస్తుందా?
చూడాలి.
తెలంగాణ శాసనసభలో కూడా నాకు అవమానం జరుగుద్దని కేసీఆర్ వెళ్ళడం లేదా? ఇప్పుడు ఇవాళ ప్రజల మనసుల్లో ఉన్న ప్రశ్న, యాక్చువల్గా ఆయన అనారోగ్యం, తుంటే ఎముక ఏదో ఇరిగి ఆపరేషను, ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ వెళ్ళలేకపోవటం, ప్రమాణ స్వీకారం చేయడం, సభకు వెళ్లకుండా నల్గొండ సభలో ప్రసంగించడం ఇవాళ పెద్ద చర్చ.
అవును. అవును, ఇలా సభలు పెట్టి ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు కదా.
నల్గొండ సభలో కేసీఆర్ మాట్లాడే బదులు అదే శాసనసభలో వచ్చి మాట్లాడొచ్చు కదా.
అవును,
శాసనసభలో చేయాల్సిన ప్రసంగం నల్గొండ ప్రజాక్షేత్రంలో అక్కడ సభలో చేయడం ఏంటి?
అందరికీ అదే ప్రశ్న.
దమ్ముంటే సభకరా అంటారు వీళ్ళు.
అవును, రేవంత్ రెడ్డి గారు.
ఎవరు? రేవంత్ రెడ్డి వాళ్ళు. అంటే ఏంటి, మళ్ళా ఆయన్ని సభకు పిలిపించి కేసీఆర్ శాసనసభకు వస్తే అవమానిద్దామనా? చంద్రబాబుకి అక్కడ ఏ విధంగా అవమానం జరిగిందో అలాంటి అవమానమే నేను కూడా ఇక్కడ ఈ సభలో ఎదుర్కోవాల్సి వస్తుందని కేసీఆర్ వెళ్ళడం లేదా? తెలంగాణ సభ అంత దిగజారుతుందని మనం అనుకోవటం లేదు.
అవును,
రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ప్రతిపత్తికేమీ వాళ్ళు లోపం చెయ్యరు సభలో మనకు తెలిసి. కాకపోతే ఏంటంటే ఆరోగ్యకరమైన వాతావరణాన్ని చెడగొట్టుకుంటున్నారు. ఒక హెల్దీ డిబేట్, ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో ఉండాల్సిన తెలంగాణ సమాజాన్ని వీళ్ళు వీళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ సమాజాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ లాగా దిగజార్చాలన్న ప్రయత్నాన్ని ప్రతి పౌరుడు వ్యతిరేకించాలా, ఖండించాలా.
Thank you sir.
నమస్తే.